హైడ్రా పేరుతో నాగార్జునకు సంబంధించినటువంటి స్టూడియోనే కొట్టేయడం, అదే సందర్భంలో సమంత గురించి వ్యాఖ్యలు చేసినటువంటి మంత్రిని సమర్థించుకుంటూ రావటం, అట్లాగే మోహన్ బాబు ఉదంతంలో పోలీసులు ఇన్వాల్వ్ అయ్యి పిలిచి నోటీసులు ఇవ్వటం, ఎవరు మనోజ్కి, విష్ణుకి, మోహన్ బాబుకి మరోవైపున అరెస్టు వారెంట్లు, తాజాగా అల్లు అర్జున్ అరెస్టు, బెయిలు. ఈ మొత్తం ఉదంతాల్లో don't care స్థాయి మాది, సినిమా పరిశ్రమ అయినంత మాత్రాన, సెలబ్రిటీలు అయినంత మాత్రాన మేమేమి లెక్క చేయట్లేదు అనే సంకేతం అయితే రేవంత్ రెడ్డి ఇస్తున్నారు. అయితే ఇందులో దీని వెనకాలన్న ఉద్దేశం ఏంటి? చట్టం తన పని తాను చేసుకుపోతుందా, లేదా దీని వెనకాల ఏదైనా సంకేతం ఇస్తున్నారా, ఏదైనా సందేశం ఇస్తున్నారా? ఇది వాళ్ళకన్నా తెలియాలి, తెలిసేటట్టనే చెప్పాలి.